Good morning aspirants, welcome to the class. So ఈరోజు మనము అపాయింట్మెంట్ ఆఫ్ the గవర్నర్కి సంబంధించి చూస్తాము. సో దీంట్లో the office of the governor is under part six of the Indian constitution. ఇది భారత రాజ్యాంగంలోని ఆరో భాగం. ఆరో భాగం ఆర్టికల్ వన్ ఫిఫ్టీ టూ నుంచి స్టార్ట్ అవుతుంది. వన్ ఫిఫ్టీ టూ నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఐదో భాగం వన్ ఫిఫ్టీ వన్ వరకు ఎండ్ అవుతుంది. ఐదో భాగం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఫిఫ్టీ టూ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ వన్ వరకు ఎండ్ అవుతుంది. Important to remember. And ఆరో భాగం వన్ ఫిఫ్టీ టూ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది సబ్సిక్వెంట్ క్లాస్లో మనం చూస్తాం. సో దీంట్లో article one fifty two definition గురించి చెప్తుంది. అంటే ఇక్కడ the states అని ఇచ్చినారు కదా టైటిల్, మరి ఇక్కడ స్టేట్స్ అంటే ఏంటి or what is the definition of the state? ఎందుకు అనంటే మీరు ఆర్టికల్ ట్వెల్వ్లో కూడా స్టేట్ యొక్క డెఫినేషన్ చూస్తారు. సో అక్కడ ఉన్నటువంటి డెఫినేషన్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి డెఫినేషన్ వేరు. ఓకే, సో ఇది గతంలో ఉన్నది కాబట్టి state does not include state of Jammu and Kashmir అని ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో సవరణలు జరిగినాయి. ఆ సవరణల ద్వారా జమ్మూ అండ్ కాశ్మీర్ అనేది ఇప్పుడు రాష్ట్రంగా లేదు. సో ఈ ఆర్టికల్లో మార్పు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇది అప్డేట్ అవ్వలేదు ఇంకా. But anyhow one fifty two definition of the state అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అండ్ గవర్నర్కి సంబంధించి చాప్టర్ టూలో స్టార్ట్ అవుతుంది. సో the executive, executive అని అంటే కార్యనిర్వాహక వ్యవస్థ ఆర్ కార్యనిర్వాహక వర్గం. సో దీంట్లో ఫస్ట్ గవర్నర్ గురించి ఉంది. First so article one fifty three ఏమంటుంది అని అంటే there shall be the governor for each state. So ప్రతి ఒక్క రాష్ట్రానికి గవర్నర్ ఉండాలి అనేటువంటి పాయింట్ని క్లియర్ చేస్తుంది. తర్వాత executive power of the state అంటే రాష్ట్రం యొక్క కార్యనిర్వాహక అధికారం అనేది shall be vested in the hands of the governor and shall be exercised by him either directly or through officers subordinate to him in accordance with this constitution. So ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది? ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫోర్ ఒక టూ త్రీ పాయింట్స్ క్లియర్గా నోట్ చేయాలి. ఒకటి, కార్యనిర్వాహక అధికారం అనేది గవర్నర్ చేతిలో ఉంటుంది. కార్యనిర్వాహక అధికారం ఎవరి చేతిలో ఉంటుంది? గవర్నర్ చేతిలో ఉంటుంది. అండ్ గవర్నర్ ఆ అధికారాలని ఎలా చెలాయించాలి అని అంటే అతను డైరెక్ట్లీ అయినా చెలాయించవచ్చు, లేదా అతనికి సబార్డినేట్గా ఉన్నటువంటి ఆఫీసర్స్ ద్వారా చెలాయించవచ్చు, కానీ రాజ్యాంగం ప్రకారం మాత్రమే చెలాయించాలి అనేటువంటిది కండిషన్ పాయింట్ ఇక్కడ.
సో ఇక్కడ ఆఫీసర్స్ సబార్డినేట్ టు హిమ్ అంటే ఎవరు? Ministers and chief minister. ఎందుకు అనంటే ఈ క్లాజ్ని అంటే ఇక్కడ ఈ వర్డింగ్ని మీరు చూస్తే అకార్డెన్స్ విత్ this constitution అని అన్నారు కదా. సో మరి article one sixty three and one sixty ఫోర్ని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినప్పుడు వన్ సిక్స్టీ త్రీ అనేది aid and advice of the council of ministers అనేటువంటి పదాన్ని మీరు చూస్తారు. So aid and advice of the council of ministers అంటే మంత్రిమండలి యొక్క సలహా సహకారం ద్వారా మాత్రమే గవర్నర్ పనిచేస్తారు. మరో మాటలో మనం చూడాలి అని అంటే మనము అడాప్ట్ చేసుకున్నది అనగా మన కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసింది పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ కాబట్టి ఇక్కడ గవర్నర్ డైరెక్ట్గా ఆ అధికారాలను నిర్వర్తించడు, అతను ఇండైరెక్ట్లీ అధికారాలను నిర్వర్తిస్తాడు. అంటే ఆఫీసర్స్ సబార్డినేట్ టు హిమ్ ద్వారా అతను ఈ కార్యనిర్వాహక అధికారాలను చెలాయించటం జరుగుతుంది. సో కాబట్టి రాజ్యాంగం ప్రకారము మీకు క్వశ్చనింగ్ అడిగినప్పుడు సో ఎగ్జాక్ట్ వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏమని అని అంటే executive power of the state ఎవరి చేతిలో ఉంది, రాష్ట్ర కార్యనిర్వాహక అధికారం ఎవరి చేతిలో ఉంది అని అంటే అది రాష్ట్ర గవర్నర్ చేతిలో ఉంది. సో రాష్ట్ర గవర్నర్ ఆ అధికారాలని డైరెక్ట్గా అయినా చెలాయించవచ్చు, లేదా అతనికి దిగువ ఉన్నటువంటి అధికారుల ద్వారా అయినా చెలాయించవచ్చు. సో కొన్ని సందర్భాల్లో మీరు నోట్ చేస్తారు, governor without advice of the council of ministers of state work చేస్తారు. రాష్ట్ర మంత్రిమండలి యొక్క సలహా సహకారం లేకుండానే పనిచేస్తారు. ఎటువంటి విషయాలు అంటే రాష్ట్రానికి సంబంధించిన బిల్ కేంద్రానికి రిజర్వ్ చేయటం. సో ఇటువంటి సందర్భంలో అతను ఇండిపెండెంట్గా పనిచేస్తాడు. సో అట్లాంటప్పుడు అతను he is exercising directly or officer subordinate to him అని అంటే కొన్ని విషయాల్లో అంటే మెజారిటీ ఆఫ్ the విషయాల్లో governor compulsory council of ministers యొక్క అడ్వైస్ తీసుకొని పనిచేయాలి. కానీ కొన్ని కేసెస్లో మాత్రం అతను డైరెక్ట్లీ ఇతని యొక్క అధికారాలని చెలాయించటం జరుగుతుందన్నమాట. ఓకే, సో ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. దీంతోపాటు మూడో article one fifty five. So ఇది appointment of the governor. So appointed by the president of India under his hand and seal. ఈ మూడు ఆర్టికల్స్ని మీరు నోట్ చేస్తే సరిపోతుంది. సో ఏమున్నాయి మూడు articles? Article one fifty three, one fifty four and one fifty five. So one fifty five ఏం చెప్తుంది? గవర్నర్ యొక్క నియామకం. గవర్నర్ యొక్క నియామకం ఎవరి ద్వారా జరుగుతుంది? గవర్నర్ నియామకం రాష్ట్రపతి ద్వారా జరుగుతుంది. On the advice of union council of ministers. అంటే రాష్ట్రపతి ఎలా పనిచేస్తాడు? కేంద్ర మంత్రిమండలి యొక్క ఆదేశానుసారం పనిచేస్తాడు. కాబట్టి యూనియన్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క అడ్వైస్ మేరకు రాష్ట్రపతి గవర్నర్ని నియమిస్తారు. అతని యొక్క అధికార ముద్ర హ్యాండ్ అండ్ సీల్ అంటే అధికార ముద్ర అని అంటాం. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని అధికారులు, కొంతమంది అధికారులను మాత్రమే అధికార ముద్ర ద్వారా నియామకం జరుగుతుంది, కొంతమందికి ఉండదు. సో అధికార ముద్ర ద్వారా నియమించబడేటువంటి అధికారులు ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అడగవచ్చు. కాబట్టి ఎక్కడైనా మీరు ఈ అధికార ముద్ర అనే వర్డ్ని చూస్తే ఆ లిస్ట్ని మీరు సపరేట్గా కూడా రాసుకోవచ్చు. ఓకే, తర్వాత ప్రతి రాష్ట్రానికి గవర్నర్ ఉండాలి అనేటువంటిది ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీ చెప్తుంది. అండ్ గవర్నర్ చేతిలో అధికారం ఉంది అనేటువంటిది ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫోర్ చెప్తుంది. సో వన్ ఫిఫ్టీ ఫోర్ అనేది గవర్నర్ చేతిలో అధికారం ఉంది, గవర్నర్ చేతిలో అధికారం ఉంది. ఎటువంటి అధికారం ఉంది అతని చేతిలో? కార్యనిర్వాహక అధికారం ఉంది. కార్యనిర్వాహక అధికారం అనేది గవర్నర్ చేతిలో ఉండటం జరుగుతుంది. సో ఈ కార్యనిర్వాహక అధికారాన్ని అతని తరపున మంత్రిమండలి నిర్వర్తిస్తారు, మంత్రిమండలి నిర్వర్తిస్తారు. అందుకే మంత్రిమండలికి హెడ్గా ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ని మనము నిజమైన కార్యనిర్వాహక అధికారి అని అంటాం, నిజమైన కార్యనిర్వాహక అధికారి అని అంటాం. గవర్నర్ని మనము నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి అని అంటాం. ఎందుకంటే ఇతని పేరు మీద అధికారం ఉంది, కానీ ఇతను నిజంగా పని చేయడు. సో ఇతని తరపున పని చేయటానికి మంత్రులు హెడెడ్ బై చీఫ్ మినిస్టర్ ఉంటారు కాబట్టి ఇతను నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి. అండ్ ముఖ్యమంత్రి అండ్ మంత్రి మండలిని కలిపి మనము నిజమైన కార్యనిర్వాహక అధికారి అని అంటాం. సో మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నాం దీన్ని అని అంటే, ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ మనకి బీహార్కి ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, సో ఇది ఇండియాలో బీహార్ యొక్క లొకేషన్ are Bihar map యొక్క ప్లేస్ ఎక్కడుంది అని అంటే నేపాల్ కింద ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ మూడు రాష్ట్రాలతోటి కలిసి ఉంది. జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇంపార్టెంట్. సో నదులు ప్రవాహం, నదుల ప్రవాహం వాటి ద్వారా, ఆర్ లేదంటే in the year two thousand states reorganisation జరిగి జార్ఖండ్ రాష్ట్రం నుంచి బీహార్ ఏర్పడింది. ఈ point important. In the year two thousand Jharkhand రాష్ట్రం నుంచి బీహార్ ఏర్పడింది కాబట్టి ఇట్లా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. So Jharkhand, Uttar Pradesh and West Bengal దగ్గర బీహార్ ఉంది, రాజధాని పట్నా. సో ఇప్పుడు బీహార్కి గవర్నర్గా ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ అపాయింట్ అవ్వటం జరిగింది. సో అపాయింట్ అయినప్పుడు ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఉన్నటువంటి పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్. సో దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయటం జరిగింది. ఇరవై ఆరు ఏళ్ల తర్వాత బీహార్కి ముస్లిం గవర్నర్గా ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ నియామకం జరిగింది. అది ఎన్డిఏలో ఉత్సాహాన్ని నింపింది అని చెప్పేసి ఈ ఆర్టికల్ హైలైట్ చేస్తుంది. సో ఏం హైలైట్ చేస్తుంది అని అంటే ఇతను Arif Mohammad Khan, you can see the picture, Bihar governor Arif Mohammad Khan. So ఇప్పుడు కేంద్రం చేస్తుందన్నమాట గవర్నర్ల యొక్క నియామకం సంబంధించినటువంటి నిర్ణయాలు ఎవరు తీసుకుంటుంది అని అంటే కేంద్రం. సో కేంద్రం అంటే ఎవరు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్ చేస్తారు on the advice of the Union Council of Ministers. కేంద్ర మంత్రిమండలి యొక్క అడ్వైస్ మేరకు, వాళ్ళ యొక్క what do we say advice అంటే సలహా ఆర్ సలహా, ఎస్ అడ్వైస్ అని అంటే సలహా. సో సలహా మేరకు అపాయింట్ చేస్తారు గవర్నర్ని. సో పదవులని జస్ట్ రీషఫుల్ చేసినారు. అంటే ఇప్పుడు ఈయన కొత్త ఏం కాదు, గతంలో కేరళకి గవర్నర్గా ఉన్నారు, కానీ ఇప్పుడు కేరళ నుంచి బదిలీ అయినారు బీహార్కి. సో నెక్స్ట్ ఇయర్ బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. నెక్స్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బీహార్కి అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇది the general thing. But Arif Mohammad Khan మాత్రము బీహార్కి ట్రాన్స్ఫర్ చేయబడ్డారు. ఓకే, సో ఈ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఒక ఉదారవాద గవర్నర్, అంటే లిబరల్, ఒక ఒక లిబరల్ గవర్నర్. లిబరల్ గవర్నర్ అంటే ఫ్రీడమ్, ఈక్వాలిటీ, సమానత్వం, లిబర్టీ అంటే స్వేచ్ఛ, వీటిని అప్హోల్డ్ చేసేటువంటి వ్యక్తిని మనం లిబరల్ అని అంటాం. Whatsoever the political condition. So ఎటువంటి పొలిటికల్ కండిషన్ అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఇటువంటి ప్రిన్సిపల్స్ కోసం వాళ్ళు నిలబడటం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ కాంటెక్స్ట్ షాబానో కేసు ఒకటి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో షాబానో కేసుకి సంబంధించినటువంటి జడ్జిమెంట్ పంతొమ్మిది వందల ఎనభైలో వెలువడింది. సో దీని కాంటెక్స్ట్ కూడా మనం చూస్తాం. అలాంటప్పుడు ముస్లిం వర్గం మొత్తం ఈ కేసుని అంటే ఈ జడ్జిమెంట్ని వ్యతిరేకించింది. Point to be remembered. ముస్లిం వర్గం మొత్తం ఈ జడ్జిమెంట్ని వ్యతిరేకించింది. రెండోది, అప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ కూడా ఈ జడ్జిమెంట్ని వ్యతిరేకించింది. సో దానికి తోడు ఒక చట్టం కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తీసుకురావటం జరిగింది. ఎందుకు అనంటే ముస్లిం వర్గం వ్యతిరేకించింది. సో వాళ్ళని మభ్యపెట్టడానికి లేకపోతే వాళ్ళని అపీస్ చేయడానికి, వాళ్ళని సంతుష్టి చేయటం కోసం రాజీవ్ గాంధీ గవర్నమెంట్ అనేది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో చట్టం తీసుకొచ్చినారు to nullify the judgement of the Supreme Court. Supreme Court యొక్క జడ్జిమెంట్ని వాటర్ డౌన్ చేయడానికి, దాన్ని నలిఫై చేయటానికి, అంటే దాని యొక్క ప్రభావాన్ని ముస్లిం వర్గం మీద ప్ర పడకుండా చేయటానికి చట్టం తీసుకొచ్చింది. అని అంటే ఇక్కడ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఇద్దరు వ్యతిరేకించినారు. ఒకటి కాంగ్రెస్ గవర్నమెంట్, రెండోది ముస్లిం కమ్యూనిటీలో ఉన్నటువంటి లీడర్స్. ఎందుకు ఇట్లా జరిగింది అని అంటే ముస్లిం మహిళలు ఎవరైతే ఉన్నారో హస్బెండ్ నుంచి వైఫ్ మెయింటెనెన్స్ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి section one twenty five of the సిఆర్పిసిని base చేసుకొని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మహిళలకి ఫేవర్గా వచ్చిందనమాట. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మహిళలకి ఫేవర్గా వచ్చింది సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ద్వారా. సో అయితే ముస్లిం లీడర్స్ ఏం చెప్తారు అని అంటే, మేము మహిళలకి జడ్ అది మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది మా రిలీజియస్ ప్రిన్సిపల్స్కి వ్యతిరేకం, అది మా మత మా ఆచరణకి వ్యతిరేకం అని చెప్పేసి వీళ్ళు ప్రొటెస్ట్ చేసినారు. సో అప్పుడు ఎలక్షన్స్ కాబట్టి వీళ్ళకి ఓట్స్ పడాలి కాబట్టి వాళ్ళని అపీస్ చేయడానికి, అంటే అటువంటి లీడర్స్ని అపీస్ చేయటం కోసము ఈ జడ్జిమెంట్ అమలు కాకుండా నైన్టీన్ ఎయిటీ సిక్స్ చట్టం అనేది తీసుకురావటం జరిగింది. కానీ అప్పుడు ఉన్నటువంటి ఈ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఏం చేసినాడు అని అంటే ఈ జడ్జిమెంట్ని welcome చేసినాడు అండ్ రాజీవ్ గాంధీ గవర్నమెంట్ని అపోజ్ చేసి అతని గవర్నమెంట్లో ఇతను మినిస్ మినిస్టర్ ఫర్ స్టేట్ అంటే మినిస్ట్రీ ఆఫ్ స్టేట్గా ఉన్నారు, అంటే సహాయక మంత్రిగా ఉన్నారు. ఆ సహాయక మంత్రి పదవిని ఇతను రాజీనామా చేయటం జరిగింది. ఎందుకు అనంటే కాంగ్రెస్ ఇక్కడ బుజ్జగింపు రాజకీయాలు అనేది చేస్తుంది. కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాలు చేస్తుంది అంటే ఎవరిని బుజ్జగిస్తుంది అని అంటే ముస్లిం లీడర్స్ని బుజ్జగిస్తుంది. ఓకే, ఇక్కడ జెండర్ జస్టిస్ అనేది జరిగింది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ద్వారా. జెండర్ జస్టిస్ అని అంటే మహిళ ఎవరైనా కానివ్వండి, ఏ మతానికి సంబంధించిన మహిళ అయినా సరే వాళ్ళకి భర్త నుంచి మెయింటెనెన్స్ తీసుకోవడానికి అర్హత ఉంటుంది. సిఆర్పిసి వన్ ట్వంటీ ఫైవ్ అనేది అన్ని మతాలకు సంబంధించిన మహిళలకి వర్తిస్తుంది, అన్ని మతాలకు వర్తిస్తుంది అని సుప్రీంకోర్టు చెప్పటం జరిగింది. ఓకే, సో ఇతను నిలబడ్డాడు అనమాట. సో ఇట్లా అపీజ్మెంట్ పాలిటిక్స్, బుజ్జగింపు రాజకీయాలు అనేది తీసుకురావటం జరిగింది. సో అప్పుడు కూడా ఇతను దాన్ని వ్యతిరేకం చేయటం జరిగింది. సో ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెలువడింది nineteen seventy three C R P C section one twenty five కింద వెలువడటం జరిగిందనమాట. ఓకే, సో ఇప్పుడు నితీష్ కుమార్ యొక్క పేరు మెన్షన్ చేసినారు ఈ ఆర్టికల్లో. ప్రస్తుతం బీహార్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నితీష్ కుమార్. ఓకే, సో దీంట్లో చూడండి, ఈ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఇప్పుడు ముస్లిం ఛాందసవాదులు అంటే ఎవరైతే ఆర్థోడాక్స్ ఉన్నారో, అంటే ఇప్పుడు ఈ జడ్జిమెంట్ని వ్యతిరేకించిన వాళ్ళందరూ కూడా ఛాందసవాదులు. సో వాళ్ళందరినీ హేతుబద్ధంగా అంటే రేషనల్గా తెలివితోటి వాళ్ళందరినీ ఎదుర్కొంటారు, లేకపోతే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారు అని చెప్పేసి అంటున్నారు అనమాట. అంటే ఆయన యొక్క పర్సనాలిటీ గురించి పొగుడుతున్నారు. బీహార్ గవర్నర్గా ఆయన నియామకం ముస్లింలకి మంచి సందేశాన్ని పంపుతుంది మరియు ఉన్నత విద్యారంగంలో ఆయనకున్నటువంటి పాండిత్యం రాష్ట్ర విద్యాలయాలకు ఛాన్సలర్గా ఆయన ఈ ఎక్స్ అఫీషియో పదవికి మరింత విలువని చేకూరుస్తాడు అనేటువంటి వర్డ్ కూడా మెన్షన్ చేసినారు. అయితే ఏ రాష్ట్రంలో అయినా సరే, ఇది ఒక పాయింట్ని నోట్ చేయాలి, ఏ రాష్ట్రంలో అయినా రాష్ట్రానికి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు, యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి అధికారిగా ఆర్ ఛాన్సలర్గా గవర్నర్ ఉంటారు. అధికారిగా ఆర్ ఛాన్సలర్గా గవర్నర్ ఉంటారు. ఇక్కడ మీరు ఎక్స్ అఫీషియో అనేటువంటి వర్డ్ని కూడా చూస్తున్నారు. దీని అర్థం ఏంటి అని అంటే పొజిషన్ ఏలో ఉన్నటువంటి వ్యక్తి ఆటోమేటిక్గా పొజిషన్ బిలో కూడా ఉండడానికి అర్హులు అనమాట. ఓకే, మనకి ఇదే వర్డ్ మీరు ఎక్కడ చూస్తారు? ఎక్స్ అఫీషియో అనేది రాజ్యసభకి చైర్మన్ విషయంలో కూడా చూస్తారు. So president is the ex officio chairman of the Rajya Sabha. So అతను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు అనేటువంటి కారణంతో రాజ్యసభకి చైర్మన్గా ఉంటాడు. ఇదే మాదిరిగా ఇక్కడ గవర్నర్గా ఉన్నాడు అనేటువంటి కారణంతో యూనివర్సిటీస్కి ఛాన్సలర్గా ఉండటం జరుగుతుంది అని ఈ విధమైన పాయింట్స్ మీరు నోట్ చేయవచ్చు. సో దీంట్లో నుంచి మనకున్నటువంటి కొన్ని కీ పాయింట్స్, కీ ఎక్స్ప్లెనేషన్స్ చూస్తే, ఒకటి Arif Mohammad Khan as a governor of the Bihar. So Bihar గవర్నర్గా ఇతని యొక్క నియామకం జరిగింది. ఇతను సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ షాబానో కేస్ అని అంటాం దాన్ని, నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఇయర్ గుర్తుపెట్టుకోవాలి. సో మీరు దీన్ని tenth schedule of the Indian constitution తోటి నోట్ చేసుకోవచ్చు. అది యాంటీ డిఫెక్షన్ లా, ఏడిఎల్ అని రాస్తున్న పార్టీ ఫిరాయింపులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి షెడ్యూల్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో టెన్త్ షెడ్యూల్ యాడ్ చేసినారు. అదే సంవత్సరంలో షాబానో జడ్జ్మెంట్ కూడా వచ్చింది. ఎవరి గవర్నమెంట్ ఉంది అప్పుడు అని అంటే రాజీవ్ గాంధీ గవర్నమెంట్ ఉంది, అంటే ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఉన్నారు అని చెప్పేసి మీరు నోట్ చేయవచ్చు. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ రాబోతున్నాయి అనేటువంటి వర్డ్ని మీరు నోట్ చేయవచ్చు. తర్వాత గవర్నర్స్ గెట్ ట్రాన్స్ఫర్డ్. నార్మల్గా గవర్నర్కి ఫిక్స్గా ఉండేటువంటి అధికార టెన్యూర్, ఫిక్స్డ్ టెన్యూర్ అనేది ఉండదు. అంటే పదవీ కాలం ఫిక్స్డ్ ఉండదు అనమాట. అంటే ఒక నిర్ణీత పదవీ కాలం అనేది ఉండదు. నార్మల్గా ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, బట్ వాళ్ళు దానికంటే ముందే రిమూవ్ చేయబడవచ్చు, లేదా అది తర్వాత కూడా బియాండ్ కూడా వాళ్ళ పదవీ కాలం ఎక్స్టెండ్ చేయబడవచ్చు, లేదా ఇన్ బిట్వీన్ మధ్యలోనే వేరే స్టేట్కి అయినా ట్రాన్స్ఫర్ అవ్వవచ్చు. ఓకే, సో ఈ విధంగా లైక్ మన హైకోర్టు జడ్జెస్ని వేరే హైకోర్ట్స్కి ట్రాన్స్ఫర్ చేయటము, లేదా హైకోర్టు జడ్జెస్ని సుప్రీంకోర్టుకి ఎలివేట్ చేయటం, ఇట్లాగనే గవర్నర్స్ కూడా వేరే రాష్ట్రాలకి ట్రాన్స్ఫర్ చేయబడవచ్చు. సో ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు అండ్ ట్రాన్స్ఫర్ చేస్తారు ఫర్ ఫ్యూ జనరల్ రీజన్స్. ఇవి రాజ్యాంగంలో ఏం లేవు. సో నార్మల్గా ఫర్ ఎనీ పొలిటికల్ బెటర్మెంట్ కావచ్చు, మంచి పర్ఫార్మెన్స్ కోసం కావచ్చు, ఈ విధంగా పంపించడం, ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం అక్కడ రూల్ చేస్తున్నటువంటి పార్టీ బీహార్లో Nitish Kumar government, R J D. R J D అనేది కోయలిషన్ గవర్నమెంట్, జనతాదళ్ యునైటెడ్ యొక్క కోయలిషన్ని ఆర్జేడి అని అంటాం మనం. ఓకే, సో ఇవి కూడా ఇంపార్టెంట్. కొన్ని సందర్భాల్లో పార్టీ ఇచ్చేసి సంబంధించినటువంటి స్టేట్ని మ్యాచ్ the ఫాలోయింగ్లో అడుగుతున్నాడు. సో కాబట్టి R J D Bihar, J D U Bihar, Nitish Kumar Bihar chief minister అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇక్కడ బీజేపీ లీడర్షిప్ ఏంటి అని అంటే కేంద్రంలో అంటే యూనియన్లో ఇప్పుడు అధికారంలో ఉన్నది బీజేపీనే కాబట్టి, ఇప్పుడు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ బీజేపీ వాళ్ళే కాబట్టి, అండ్ వీళ్ళే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అడ్వైస్ ఇస్తారు గవర్నర్ని అపాయింట్ చేయటానికి. సో కాబట్టి ఇది ఒక జనరల్ థింగ్ని గుర్తుపెట్టుకోవాలి. సో షాబానో జడ్జ్మెంట్కి సంబంధించి section one twenty five of the C R P C, ఇది జడ్జ్మెంట్ అనేది షాబానో అనేటువంటి మహిళకి ఫేవర్గా వచ్చింది. అంటే మహిళలు divorced Muslim women granting her right to maintenance under section one twenty five. So section one twenty five ప్రకారము మహిళ తన హస్బెండ్ నుంచి, సో డివోర్స్డ్ విమెన్ తన హస్బెండ్ నుంచి మెయింటెనెన్స్ తీసుకోవచ్చు అని చెప్పింది. సో ఈ విధంగా జెండర్ జస్టిస్ అనేది ఎస్టాబ్లిష్ చేయింది. సో షాబానో జడ్జ్మెంట్ దేనికి ఐడియల్ అంటే సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్కి ఐడియల్, జెండర్ జస్టిస్ లింగ సమానత్వానికి లేదా లింగ న్యాయానికి ఐడియల్. సో ఈ విధంగా ఇతను వ్యతిరేకించినాడు అనమాట. ఎవరిని వ్యతిరేకించినాడు? ఆరిఫ్ మొహమ్మద్ గవర్నమెంట్ని వ్యతిరేకించినాడు, ముస్లిం లీడర్స్ని వ్యతిరేకించినాడు, సుప్రీంకోర్టుని సపోర్ట్ చేసినారు, జెండర్ జస్టిస్ని సపోర్ట్ చేసినారు. సో గవర్నమెంట్ ఒక చట్టం తీసుకొచ్చింది అని చెప్పిన కదా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో, to overturn to overturn the judgement. అంటే ఈ జడ్జ్మెంట్ పనికి రాకుండా, ఈ జడ్జ్మెంట్ అమలు కాకుండా ముస్లిం మహిళల యొక్క జెండర్ జస్టిస్ని తగ్గిస్తూ ముస్లిం లీడర్స్ యొక్క ఓట్స్ కోసం, ఆ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం బుజ్జగింపు పొలిటికల్ విధానం లేదా అపీజ్మెంట్ పాలిటిక్స్ అని అంటాం. దానికోసం నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వీళ్ళు చట్టం తీసుకొచ్చినారు. ఆ చట్టం పేరు Muslim women protection of rights on divorce act అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో చాలాసార్లు గవర్నర్స్ దేనికి కాంట్రవర్షియల్గా మారుతారు అని అంటే ఫెడరల్ స్ట్రక్చర్కి కాంట్రవర్షియల్గా మారుతారు. మీకు ఆల్రెడీ తెలుసు ఫెడరల్ స్ట్రక్చర్ అంటే మోర్ దెన్ టూ గవర్నమెంట్స్ ఉండటం అండ్ ఆ గవర్నమెంట్స్ ఇండిపెండెంట్గా ఉండటం, మోర్ దెన్ టూ గవర్నమెంట్స్ ఉండడం, ఇండిపెండెంట్గా పనిచేయటం. సో ఒక స్ట్రక్చర్లో ఉన్న వాళ్ళు ఇంకొక స్ట్రక్చర్లోకి వచ్చి జోక్యం చేసుకోవటము వల్ల ఫెడరల్ స్ట్రక్చర్ అనేది కొంచెం గొడవలకి కారణం అవుతుంది. సో గతంలో ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఇటువంటి గొడవలలో కనిపించినారు. ఎట్లా? అతను కేరళకి గవర్నర్గా ఉన్నప్పుడు కేరళ గవర్నమెంట్ ఒక బిల్ తీసుకొచ్చింది యూనివర్సిటీస్కి సంబంధించి. ఏం తీసుకొచ్చింది అని అంటే ఛాన్సలర్గా గవర్నర్ని తప్పించి ముఖ్యమంత్రిని పెట్టాలి అనేటువంటి బిల్లుని తీసుకొచ్చింది. అట్లాంటప్పుడు ఇతను సైన్ చేయలేదు అండ్ దాన్ని కేంద్ర ప్రభుత్వానికి రిజర్వ్ చేసినాడు. సో చాలామంది ఏం క్వశ్చన్ చేసినారు అంటే ఎడ్యుకేషన్ అనేది స్టేట్ సబ్జెక్ట్ కదా, అంటే స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ కదా, కేంద్రానికి పంపించటం వల్ల ఏంటి మెసేజ్ are ఏంటి యూజ్, అన్నెసెసరీగా రాష్ట్రం యొక్క అధికారాన్ని అబ్స్ట్రక్ట్ చేస్తున్నాడు సో అని చెప్పేసి ఇట్లాంటి you know criticisms అనేవి వస్తాయి అన్నమాట. సో ఫెడరల్ స్ట్రక్చర్కి సంబంధించి క్వశ్చనబుల్గా ఉంటుంది. సో దీనికి సంబంధించిన క్లాస్ మన రికార్డెడ్ సెషన్స్ ఆఫ్ the సెక్షన్లో ఆల్రెడీ ఉంది, మీరు వాచ్ చేయవచ్చు. Governor and president of India రెండింటిని కంపేర్ చేసి చెప్పినాం, సో దాంట్లో మీరు చూడవచ్చు. సో ఇట్లాంటి అలిగేషన్స్ ఎప్పుడు జరుగుతాయంటే when the governor is considered as agent of the centre. So అతను సెంటర్ యొక్క ఏజెంట్గా పనిచేసినప్పుడు, సెంటర్కి ఫేవరబుల్గా పనిచేసినప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఇతన్ని పదవీ కాలం పె పెంచాలన్నా పదవీ కాలం తగ్గించాలన్నా వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ చేయాలన్నా సెంటర్ యొక్క చేతిలో ఉంటుంది. సో కాబట్టి ఇతను సెంటర్కి ఫేవరబుల్గా పనిచేసినప్పుడు ఫెడరల్ స్ట్రక్చర్లో గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి గతంలో ఇటువంటి థింగ్స్ ఉన్నాయి. సో ఇతని యొక్క రోల్ ఏంటి అని అంటే ఓన్లీ సెరిమోనియల్ హెడ్. ఎందుకంటే మనం పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని తీసుకున్నాం కాబట్టి పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో ఇతనికి నామమాత్రపు అధికారం మాత్రమే ఉంటుంది, వాస్తవమైనటువంటి అధికారం ఉండదు. And he acts as a bridge between the centre and the states. So రాష్ట్రం మరియు కేంద్రానికి మధ్యన బ్రిడ్జ్ లాగా యాక్ట్ చేస్తాడు. సో ఇతను ప్రెసిడెంట్ రూల్ని ఇంపోజ్ చేయమని అడగవచ్చు. తర్వాత రాష్ట్రంలో ఇంకా చాలా ఫంక్షన్స్ ఉంటాయి. So the powers and functions of the governor అని చెప్పేసి మీరు మన ఆల్రెడీ అయిపోయిన రికార్డెడ్ క్లాసెస్లో ఉన్నాయి. సో దాన్ని మీరు వాచ్ చేయవచ్చు. The governors often criticised for partisan behaviour and overstepping constitutional boundaries. కొన్నిసార్లు వాళ్ళు రాజ్యాంగానికి అతీతంగా పనిచేస్తారు అండ్ వాళ్ళు కేంద్రానికి ఫేవరబుల్గా పనిచేస్తారు అనేటువంటి క్రిటిసిజం ఉంది. సో ఇది అపీజ్మెంట్ పాలిటిక్స్ గురించి. ఎవరికి రిఫర్ చేస్తుంది అపీజ్మెంట్ పాలిటిక్స్ అంటే కాంగ్రెస్ పార్టీ. పర్టికులర్లీ ఎవరిని అపీజ్ చేస్తున్నారు వీళ్ళు అంటే మైనారిటీస్ని. మైనారిటీస్లో కూడా ముస్లిం కమ్యూనిటీని వీళ్ళు బాగా అపీజ్ చేస్తారు. ఓకే, షాబానో జడ్జ్మెంట్ అండ్ రాజీవ్ గాంధీ ఎట్లా ఓవర్ టర్న్ చేసినారు, ఎప్పుడు చట్టం తీసుకొచ్చినారు, ఫర్ what purpose అంటే vote bank politics over gender justice. చూడండి ఇక్కడ ఒక మహిళకి న్యాయం జరగాలి అనేటువంటి పాయింట్ని పక్కన పెట్టి సో వాళ్ళకి అధికారం కావాలి అనేటువంటి విధంగా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం ఆ చట్టాన్ని తీసుకొచ్చి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని నలిఫై చేసినారు. సో రాజీవ్ గాంధీ యొక్క స్టాండ్ ఏంటి అని అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో చట్టం తీసుకొచ్చి అపీజ్మెంట్ పాలిటిక్స్ని చేసినారు. సంబంధించినటువంటి section one twenty five. So one twenty five section ఏం చెప్తుంది అని అంటే maintenance for wives, children, elderly elderly parents who are unable to support themselves. So ఎవరైతే వాళ్ళకు వాళ్ళు సపోర్ట్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారో సో అటువంటి వాళ్ళకి ఈ మెయింటెనెన్స్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఇది one twenty five now applied to all the religions. So ఇంతకుముందు ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు exempted from this clause, but ఈ జడ్జ్మెంట్ అనేది అందరికీ అప్లికేబుల్ అవ్వాలి అని ఎక్స్పాండ్ చేసింది. బట్ ఈ డిసిజన్ని నలిఫై చేయడానికి చట్టం ఏ విధంగా తీసుకొచ్చినారు అనేది మనం పైన చూసినాం అనమాట. ఓకే, తర్వాత ఆరిఫ్ ఖాన్ క్రిటిసిజం మనం ఆల్రెడీ చూసినాం కేరళ గవర్నర్గా ఉన్నప్పుడు. సో అతను యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్లో ఏ విధంగా ఆ బిల్ని ఎదుర్కొన్నాడు అనేటువంటి పాయింట్ని we have already discussed. So Nitish Kumar already అతని గురించి కూడా చూసినాం, బీహార్ యొక్క చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. సో కోయలిషన్ గవర్నమెంట్ నడుస్తుంది. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలక్షన్స్ జరిగితే అప్పుడు ఏ గవర్నమెంట్ వస్తుంది ఏంటి అనేది that is the next thing. Okay, so these are the few important things you have to remember. So పక్కాగా గుర్తుపెట్టుకోవడానికి ఉన్నటువంటి కొన్ని అంశాలు ఏంటి క్విక్గా రీక్యాప్ చేస్తే, ఒకటి బీహార్కి గవర్నర్గా నితీష్ సారీ నితీష్ కుమార్ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు అండ్ గవర్నర్గా ఎండి ఆరిఫ్ ఆరిఫ్ ఉన్నారు. సో ఇతను section one twenty five of the సిఆర్పిసిని support చేసినారు. సో ఇతనితో మీరు లింక్ చేసుకోకున్న సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసికి సంబంధించిన జడ్జ్మెంట్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చింది. సో దాన్ని మనము Shah Bano judgement or Shah Bano case అని అనొచ్చు. షాబానో అనేటువంటి ఒక ముస్లిం మహిళ తనకి మెయింటెనెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి సుప్రీం కోర్ట్ ఆర్డర్ ఇచ్చింది. సో ఆర్డర్ ఇచ్చిన వెంటనే Muslim elites or Muslim leaders ఎవరైతే ఉన్నారో ఆర్థోడాక్స్ లీడర్ ఛాందసవాదులు, సో మేము మహిళలకి మెయింటెనెన్స్ పే చేయాల్సినటువంటి అవసరం లేదు అని వాళ్ళు ప్రొటెస్ట్ స్టార్ట్ చేసినారు. వాళ్ళు ప్రొటెస్ట్ స్టార్ట్ చేసినప్పుడు గవర్నమెంట్ ఓట్స్ కోసం, ఎవరి గవర్నమెంట్ ఉంది అప్పుడు? కాంగ్రెస్, రాజీవ్ గాంధీ గవర్నమెంట్ ఉంది. సో ఓట్స్ కోసం నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎయిటీ సిక్స్లో ఒక చట్టం తీసుకొచ్చి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ జడ్జిమెంట్ని నల్లిఫై చేయడానికి ప్రయత్నం చేసింది. ఓకే, సో ఈ కొన్ని పాయింట్స్ని మీరు గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత ఆర్టికల్ వన్ ఫిఫ్టీ టూ అనేది జనరల్ డెఫినేషన్కి సంబంధించింది. అండ్ వన్ ఫిఫ్టీ త్రీ ప్రతి రాష్ట్రానికి గవర్నర్ అవసరం అనేటువంటి point. And one fifty four రాష్ట్ర కార్యనిర్వాహక అధికారం, రాష్ట్ర కార్యనిర్వాహక అధికారం గవర్నర్ చేతిలో ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఫైవ్ గవర్నర్ యొక్క నియామకం రాష్ట్రపతి ద్వారా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీరు నోట్ చేయాలి. So these are the important points you can note for the competitive exams perspective and general discussion apart. Okay, so nineteen eighty five and nineteen eighty six రెండు ఇయర్స్ వచ్చినాయి కదా. సో దీనికి సంబంధించి ఇంకా ఏమైనా మన politics or political science constitution related ఉన్నాయేమో చూద్దాం. సో దీనిలో ఇందులో ఒకటి ఆల్రెడీ చెప్పిన fifty two constitutional amendment nineteen eighty ఫైవ్లో జరిగింది. దీన్ని మనము పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అని చెప్పేసి అన్నాం. దాని తర్వాత రెండు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎన్వైర్న్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ అంటే పర్యావరణ పరిరక్షణ చట్టం కూడా ఉంది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పర్యావరణ పరిరక్షణ చట్టం ఉంది. తర్వాత అదే ఇయర్లో ఎడ్యుకేషన్కి సంబంధించి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జాతీయ విద్యా విధానం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, జాతీయ విద్యా విధానం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది ఉంది. సో ఈ త్రీ పాయింట్స్ని మీరు nineteen eighty five eighty six తోటి కంపేర్ చేసుకోవచ్చు and you can remember these things for longer. Okay, with another discussion మనము మళ్ళీ కలుద్దాం. Until then prepare well, have a very good time.